భానుడి భగభగల నుంచి తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఉపశమనం లభించనుంది. నైరుతి రుతుపవనాలు ఆంధ్రప్రదేశ్లోకి ప్రవేశించాయి. రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లోకి రుతుపవనాలు ప్రవేశించాయని, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా విస్తరించేందుకు అనుకూల పరిస్థితులు ఉన్నాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. 1-2 రోజుల్లోనే రుతుపవనాలు మరింత విస్తరించనున్నాయని తెలిపింది. నైరుతి రుతుపవనాల ప్రభావంతో ఇరు రాష్ట్రాల్లో ఇప్పటికే పలుచోట్ల వర్షాలు కురుస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో జల్లులు పడుతుండగా హైదరాబాద్ సహా తెలంగాణ జిల్లాల్లో ఈ సాయంత్రం నుంచి మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. ఏపీలో నైరుతి రుతుపవనాల ఆగమనంతో రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లోనూ కుండపోత వర్షం కురిసింది. రాష్ట్ర రాజధాని హైదరాబాద్ను వర్షం ముంచెత్తింది. వర్షంతో పలుచోట్ల కాలనీలు నీట మునగగా ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం కలిగింది. ఒక్కసారిగా వర్షం కురవడంతో కరీంనగర్లో ఉక్కపోతతో ఉక్కిరిబిక్కిరవుతున్న నగర ప్రజలకు ఉపశమనం లభించింది. హుస్నాబాద్ పట్టణంలోని ప్రధాన రహదారులు, లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలో ఉరుములు, మెరుపులతో పాటు ఈదురుగాలులతో కూడిన వర్షం కురిసింది. పలు గ్రామాల్లో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. ఈదురుగాలులకు మామిడికాయలు రాలిపోయాయి. కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం రక్షించుకోవడానికి రైతులు ఇబ్బందులు పడ్డారు. కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో గుండివాగుపై ఏర్పాటు చేసిన తాత్కాలిక వంతెన నీటి ప్రవాహానికి కొట్టుకుపోవడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. పలుచోట్ల ఇంటి పైకప్పులు ఎగిరిపోవడంతో నిత్యావసర సరుకులు తడిసి ముద్దయ్యాయి. హనుమకొండ, కాజీపేటలో ఈదురుగాలులతో వర్షం కురవడంతో పలుచోట్ల విద్యుత్ అంతరాయం ఏర్పడింది. వికారాబాద్ జిల్లా తాండూరులో ఉరుములు, మెరుపులతో కూడిన భారీ వర్షం కురిసింది. జైదుపల్లి గ్రామంలో పిడుగుపడి లోట్ల రాములు అనే రైతుకు చెందిన ఎద్దు మృతి చెందింది.
నేను ఇంతకు ముందే చెప్పిన, వర్షం వస్తుంది వస్తుంది అని చెప్పిన.